ॐ असतो मा सद्गमय, तमसो मा ज्योतिर्गमय, मृत्योर्मा अमृतं गमय.
హిందూ ధర్మం అతి సనాతనం, నిరుపమానమిది నిత్య నూతనం. హిందూ ధర్మం అతి సనాతనం, నిరుపమానమిది నిత్య నూతనం. సమతా బహుళత్వాలతో సుప్రతిష్ఠితం, సమతా బహుళత్వాలతో సుప్రతిష్ఠితం. ఇది సర్వం ఈశ్వరమయమని చాటిన తత్వం, ఇది సర్వం ఈశ్వరమయమని చాటిన తత్వం. హిందూ ధర్మం అతి సనాతనం, నిరుపమానమిది నిత్య నూతనం.
ఆదినారాయణ ఆదినారాయణాయనుచునాలుకతోడ పలుక నేర్చిన వారి పాదములకు సాష్టాంగ నమస్కారం అర్పణ చేసి బహువేడి తినయ్య పలు విధములా. ధరణిలో నరులెంత దండివారైనను, ధరణిలో నరులెంత దండివారైనను మిమ్ముగానని వారిని స్మరింపా. పరమ స్వాతుకులైన నీ భక్తవరులకు దాసులకు దాసుడ సుమ్మి దాత్రిలోనా. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దృష్ట సంహార నరసింహ దురిత దూరా.
భ్రమరంబు చేబూని పచ్చ పురుగుని తెచ్చి తన గోటి అందుంచి ధనులు పోసి తన రూపమును చేసుకొని దాత్రిలో నున్నట్టి హవని లోపల గురువులైన వారు తన శిష్యునకు విద్య దారబోసి తనంతటి వారిని చేసి తారకము చూపి అతడే ఓ గురుమూర్తి ఓ నరుడుగాడటువంటి గురుడు దొరకగబోడు భువిలోన గురుతుగనిన వేల గురువులు గలరు వ్యభిచారులు వీరు గురువులు గారు నీ భ్రాంతి పరులు. సిద్దప్ప రచయించ సిరులు వెలియ వినుడి మాయప్ప సిద్దప్ప విహితుడప్ప కనుడి కరమప్ప కవి కుప్ప కనకమప్ప. జై సద్గురునాథ ప్రభు మహారాజుకు. భ్రమరము, భ్రమరం అనగా కీటకం. కీటకం అంటే తుమ్మిద పురుగు, అందరికీ తెలుసు కదా నాయన. తుమ్మిద పురుగు జుంకారం చేస్తుంది, నల్లగా ఉంటుంది. తుమ్మిద పురుగు ఏం చేస్తుంది? సముద్రానికి ఉరుకుతుంది. జుంకార నాదం చేసుకుంటా సముద్రానికి పోయి ఆ తామర పద్మాల మీద ఆలి, 100 పద్మాల మీద ఆలితే ఒక్క బిందువు, బిందువు ఏంటిది అది? అమృతం. ఒక్క బిందువు అమృతము నోట్లో పట్టుకొని తంగెడి చెట్టు మీద పచ్చ పురుగు ఉంటుంది. ఆ పచ్చ పురుగుని ముళ్ళుంటుంది దాని మూతికి, ముళ్ళుతోని గుచ్చితే ఆ పురుగు నోరు తెరుస్తుంది. నోరు తెరిచినాక ఆ నోట్ల ఆ యొక్క అమృతం పోస్తుంది. అమృత బిందువు ఇడిచిపెడితే ఆ చిన్న పచ్చ పురుగు తంగెడి చెట్టు పురుగుకు అరగక దాని విముస కాదు, అంత విముస పడి ఆ రకంగా అరిగించుకొని ఒకసారి ఏం చేస్తుంది ఈ పురుగు మళ్ళీ మట్టి తీసి గోడకు ముద్దేస్తుంది. గోడకో చెట్టుకో ఎంత గూడు తయారు చేస్తుంది. చేసి ఆ పచ్చ పురుగుని తీసుకొచ్చి నోరుతోటి అట్లే పట్టుకుపోయి అండ్లే పెడుతుంది. అండ్లే వేసి మూత పెట్టేస్తుంది. ఏది? భ్రమరం అనే కీటకం పెట్టి మళ్ళీ పోతుంది సముద్రానికి. సముద్రానికి మళ్ళీ పోయి వచ్చేవరకల్లా ఈ పచ్చ పురుగు మళ్ళీ ఈ భ్రమర కీటం లెక్క మారిపోతుంది. మళ్ళీ వస్తుంది, నాకు ముళ్ళు గుచ్చుతుంది, మళ్ళీ ఆ యొక్క అమృతాన్ని నాకు పోస్తుంది. నా బాధ ఎవరికి చెప్పుకోవాలని చెప్పి ఈ యొక్క జుంకారనాదం తయారయ్యి అది కూడా గుయ్యమని తిరుగుతుంటుంది. తిరుగుకుంటా జుంకారనాదం చేసుకుంటా ఆ పురుగు ఆ కీటకం లెక్క, ఆ భ్రమర కీటకం లెక్క మారుతుంది. అది వచ్చేవరకు, అది సముద్రానికి వచ్చేవరకు, పోయి వచ్చేవరకు అలా చూస్తుంది. మళ్ళీ అది మూత తీసి చూస్తే పురుగు కాదు, పచ్చ పురుగు మారిపోయింది, తన రూపం చేసుకుంది. చేసుకున్న తర్వాత అప్పుడు అబ్బా నా రూపం అయిందని సంతోషపడి ఆ పురుగు మళ్ళీ అక్కడి నుంచి తెచ్చినటువంటి ఆ అమృతాన్ని మళ్ళీ ఇడుస్తుంది. ఇడిచినాక బయటికి వెళ్ళి జుంకారనాదం చేస్తుంది. ఇండ్లు ఉంటే నన్ను అన్యాయంగా ఈ ముళ్ళుతోని గుచ్చి చంపుతుందని మళ్ళీ వెళ్తుంది. అందుకే గురువు గారు ఎట్లుండాలే? అందుకు ఈ సిద్దప్ప వరకవి రాసిండు నాయన. భ్రమరంబు చేబూని పచ్చ పురుగుని తెచ్చి తన గూటి అందుంచి ధనులు పోసి తన రూపమును చేసుకొని దాత్రిలోనున్నట్టి అవని లోపల గురువులైన వారు తన శిష్యునకు విద్య దారబోసి తనంతటి వారిని చేసి తారకము చూపి అతడే ఓ గురుమూర్తి నరుడుగాడటువంటి గురుడు దొరకగబోడు భూమిలోన గురుతుగనిన వేల గురువులు గలరు వ్యభిచారులు వీరు గురువులు గారు నీ భ్రాంతిపరులు సిద్దప్ప రచించ సిరులు వెలియా వినుడి మాయప్ప సిద్దప్ప విహితుడప్ప కనుడి కరమప్ప కవికుప్ప కనకమప్ప అని ఆ సిద్దప్ప వరకవి రచించిండు నాయన. దానికి కీటకానికి కూటము లేదు, భ్రమర కీటకానికి కూటం లేదు, తుమ్మిద పురుగు అంటాం మనం. అందుకు అది ఆ ముళ్ళుతోటి అమృతాన్ని తీసుకొచ్చి దానికి పోసి మార్చుకుంటుంది అనమాట. శిష్యుడు గురువు గారు కూడా శిష్యుని అలా ఆ రకంగా మార్చుకుంటాడు. అన్ని విద్యలు దారబోసి, అన్ని సాధనలు బోధించి, అన్ని త్రివిధ దీక్షలు ఇచ్చి గురువుగారు శిష్యుని ఆ రకంగానే మరి తయారు చేసుకుంటాడు అనమాట. అందుకు ఆ భ్రమర కీటకం మీద రాసిండు సిద్దప్ప వరకవి. అట్లాంటిది గురువు, ఇట్లాంటి శిష్యుడని. అందుకు ఎక్కడ దొరకరు అలాంటి శిష్యుడు. అందుకు సిద్దప్ప వరకవి చాలా గొప్ప పద్యాలు.
మీ ఆలోచనల్ని మరింత సంపద్వంతం చేయగల ఈ పుస్తకాల్ని మీరు చదివారా? ప్రతులకు Jaibharat publications 9848030089.